సినిమా బాగుందండి, గుడ్ మూవీ. ram charan గారిది, sj surya గారిది నువ్వా నేను అంటుంది, ఇద్దరిది బాగుంది. శంకర్ గారిది ఎలాగా విజువల్స్, గ్రాఫిక్స్ అయితే ఎక్సలెంట్. సాంగ్ is బాగున్నాయి, ఎవ్రీ సాంగ్స్. అదే
మూవీలో పూర్తిగా హైలైట్ గా అనిపించిన టా- ఏంటి?
ఆ సాంగ్స్ సాంగ్స్ డ్యాన్స్, అదే డిఫరెంట్ వేరియేషన్స్, మూడు గెటప్స్ బాగుంది. Appanna characters main highlight, cinema big asset second half.
So ఆ క్యారెక్టర్ లో మళ్ళీ మనం రంగస్థలం మూవీలో ఉన్న ram charan
చూడొచ్చు. Appanna character is excellent, second half big asset. Cinema బాగుంది, good good film.
Family అందరూ
Family full madam, family అందరూ చూడొచ్చు పండక్కి. అదే.
వేరే ఎక్స్ప్రెషన్స్ వెళ్ళకండి.
డిసప్పాయింట్ అయ్యారా?
బాగుంది మూవీ. గత ప్రభుత్వంలో మన ఒక ఎలక్షన్ కమిషనర్ని ఎంత హింసించారో దానికి ఆపోజిట్గా ఉన్నది మూవీ. చూడాల్సిన మూవీ, వన్ టైం వాచ్ అయినా చేయాలి. బాగుంది, సూపర్.
సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ కాదు,
ఎంటర్టైన్మెంట్ కాదండి, ఒక మనకి ఉన్న ఫ్యూచర్కి చెప్పాల్సిన మూవీ అండి. సూపర్.
సంక్రాంతి మందే, జై మెగా ఫ్యామిలీ.
మెగా ఇది సంక్రాంతి మాదే.
Super duper.
అవినీతిని నిర్మూలించాలని ప్రజల్లో ఉన్న సంకేతకాన్ని ఈ సినిమాలో చూపించారు. చాలా బాగుంది.
సార్, డబ్బులు లేని రాజకీయం అనేది ఒక న్యూ ట్రెండ్ లో వినిపించలేదు ఈ సినిమాలో?
వినిపించింది కాబట్టే కదండి చూపించారు. ఆల్మోస్ట్ జనసేన ఎటువంటి చూపించిందో అవన్నీ ఈరోజు ఈ సినిమాలో చూస్తున్నాం. కాకపోతే ఈ కథ ఎప్పుడో రాసుకునేది ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. చాలా చక్కగా తీశారు శంకర్ గారు. శంకర్ గారు ఒకే ఒక్కడు జెంటిల్మెన్ సినిమాని మళ్ళీ రిపీట్ చేసుకున్నట్టు ఒక కొత్త మెసేజ్ని ప్రజెంట్ చేశారు. చాలా చక్కగా తీశారు.
చాలా బాగుంది అన్న సినిమా మాత్రం.
చాలా చక్కగా చేశారు.
Hundred hundred super movie, super బాగుంది. బాగుంది. ఓవరాల్ గా మూవీ చాలా బాగుంది. వన్ టైం వాచింగ్ చాలా బాగుంది. పొలిటికల్ గా చాలా బాగా చూపించారు మూవీ, చాలా బాగుంది.
ఒక న్యూ లుక్ లో కనిపించారా ram charan గారు?
బాగుంది, బాగుంది.
ఫైట్స్ అన్ని అవసరం ఉన్నాయి, చూడాలి, సూపర్ హిట్.
charan చాలా బాగుంది, super.
Charan one man show.
బాగుంది, బాగుందండి.
అన్న పర్లేదు, బాగుంది, చూడొచ్చు.
బాగుందండి, నిజంగా బాగుందండి.
పాట పాడుతున్నారు సార్.
సినిమా అయితే బాగుందన్న, బాగుంది, బాగుంది. పర్లేదన్న, వన్ టైం వాచ్.
హీరోయిన్
బాగుంది.
బాగుందండి. ram charan యాక్టింగ్ చాలా బాగుందన్న, చాలా బాగుంది.
బాగుంది సినిమా, బాగుంది అన్నోళ్ళు ఎటువంటి తప్పే లేదు, రియల్ Story అది.
Real story, real story, real story. ఈ రోజు గవర్నమెంట్ ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏంటి ఉంది, రాష్ట్రం ఎలా ఉంది క్లియర్గా చెప్పిన ఏకైక శంకర్ గారికి సూపర్
సూపర్. ఇదిగో ఇంకోటి, మా విశాఖపట్నంలో కొబ్బరి తోట తరపు నుంచి నెంబర్ వన్ వార్డు ప్రెసిడెంట్ మచ్చ రాజు ఆధ్వర్యంలో మా కుర్రోళ్ళు వచ్చా.
ఏంటి చెప్పండి, ఏంటి కావాలి?
సూపర్ last government కోసం చెత్తగా వేసేసాడు.
ram charan యాక్టింగ్ పుల్లు కడుపులో పులి కడుపులో పులే పుట్టినట్టుగా ram charan చిరంజీవి గారి కడుపులో పుట్టిన ram charan బట్టే చేయగలరు యాక్టింగ్.
పులే పుట్టింది అది
తా తా అది చెయ్య చేయసిన ram charan చేయగలరు.
చేయగలరు అది.
సూపర్.
బాగుంది మూవీ. పొలిటికల్ డ్రామా సూపర్ సినిమా అయితే.
బాగుంది, బాగుందండి సినిమా, బాగుంది. ఫ్యామిలీ బాగుందండి. ఫ్యామిలీ అంటే మాట అన్ని సోలో ఫేక్ న్యూస్ అండి.
బాగుందండి, బాగుంది బాగుంది,
సూపర్.
ఎట్లా ఉంది గేమ్ చేంజర్?
బాగుందండి movie. It's a new thing. So political డ్రామాతో కలిపి ఒక సోషల్ ఎలిమెంట్ ఉన్న మూవీ యాక్చువల్లీ. సో యా, కొంచెం సబ్జెక్ట్ ఎక్కడానికి టైం పడుతుంది, బట్ డెఫినెట్లీ ఆదరిస్తారు జనాలు వాళ్ళకి అర్థమయ్యేటప్పుడు. యా
అంటే కొన్ని డైలాగ్స్ మనం చూస్తాం రెగ్యులర్గా, ఏదో హైప్ డైలాగ్స్ కాకుండా డబ్బు లేని రాజకీయం చూడటం అదొకటి, పోరాటం అనేది ప్రతి ఒక్కరికి పబ్లిక్లో ప్రాబ్లమ్స్ సొల్యూషన్ వెతకడానికి కాజెస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇందులో విన్నాం.
yeah
అట్లనే హైపర్ ఎట్లనైతే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు యాంగ్రీని, ఎగ్జిక్యూట్ చేయాలి, ఇట్లాంటివన్నీ ఎట్లా అనిపిస్తుంది?
anger yeah యా సో యాంగర్ అనేది అందరికీ అనే అనే నెగిటివ్ ఇంపాక్ట్ ఫస్ట్ థింగ్ మనకు యాంగర్ అంటే. సో యాంగర్ని మేనేజ్ చేసుకోవడానికి ఒక దోప్ మూమెంట్ అని ఒక సింబాలిక్గా చెప్పారు డైరెక్టర్. సో దానికి మినహాయించి అండ్ పొలిటికల్ పాలిటిక్స్ని అండ్ ఐఏఎస్ని, so you know election commission ఆఫీసర్గా charan మనకు కనిపిస్తారు సెకండ్ హాఫ్లో. సో పొలిటికల్గా అండ్ ఉన్న గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయర్గా బాగా చూపించారు అనమాట. So what what political man can do, what election commission man can do అనేది చాలా బాగా డిరైవ్ చేశారు.
And what power of I A S,
Yes, exactly. What is the election, I mean what what is the power of education and what is the system power అనేది చాలా బాగా డిరైవ్ చేశారండి. Yeah, it's it's good movie, that's what అని అంటున్నాను. సబ్జెక్ట్ ఎక్కేదాకా అందరికీ తెలి ఎక్కిన తర్వాత తెలుస్తుంది. It's a very good movie. Yeah, exactly
youth knowledge కోసం కూడా చూడాలి.
తప్పకుండా
exactly తప్పకుండా అండి.
అన్ని కోణాల్లోని చూపించారండి సినిమాని.
ఎడ్యుకేటెడ్ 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 ఉన్న వాళ్ళకి చాలా బాగా ఎక్కుతుంది. అండ్ ఇదేదో వేరే ఇన్ఫ్లుయెన్సెస్ చే చేయడానికి కాదు. Every youth have to be very educated and very much knowledge about our political system basically. So it's a very good thing.
చెప్పండి మీరేమంటారు?
రాజకీయ నాయకులు ప్రజలందరినీ ఎలా మోసం చేస్తారో, అలాగే ప్రజలందరూ గమనించాల్సిన విషయాల గురించి సినిమాలో అన్ని కోణాల్లో మొత్తం అన్ని క్యారెక్టర్స్ని అంటే స్వచ్ఛంగా స్వచ్ఛమైన ప్రజాసేవ చేయడం కోసం అని చెప్పి ఒక పార్టీని ప్రారంభిస్తే ఆ పార్టీని లాక్కోవడానికి కుట్రలు కుతంత్రాలు అందులో వాళ్ళే.
అందులో ఉన్న నాయకులే
అలాగే ప్రజలకి చేయాల్సిన మంచిని చేయనివ్వకుండా అడ్డుపడే వాళ్ళు అన్ని రకాల కోణాల్లోని. అలాగే ram charan గారి క్యారెక్టర్లు అయితే న్యాయం చేశారండి నూటికి నూరు పాళ్ళు. ఆయన ఐఏఎస్ ఐపీఎస్ క్యారెక్టర్ చేశారు. అలాగే సీఎం క్యాండిడేట్ ఆ పదవిని త్యాగం చేస్తూ ఆఖరికి అదే సీఎం పదవిని యాక్సెప్ట్ చేస్తూ చివరిలో అంత బాగా చూపించారండి. మొత్తం సినిమా అయితే చాలా బాగుంది. అంటే ఎంటర్టైన్మెంట్ కోసం అని కాదు కానీ ఒక ఇది ఒక జనాల్ని పబ్లిక్ని ఎడ్యుకేట్ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయడానికి మంచి మెసేజ్ అనమాట. సంక్రాంతి అయితే మా మెగా ఫ్యామిలీదే. ram charan గారి యాక్టింగ్ కానీ, మన sj surya యాక్టింగ్ కానీ, అలాగే శ్రీకాంత్ గారు, ఇంకా హీరోయిన్ అంజలి గారు అంజలి గారు చాలా మంచి క్యారెక్టర్ చేశారు ఆవిడ. నిజంగా క్యారెక్టర్లో ఇన్వాల్వ్మెంట్ చాలా బాగుంది. ఒక ఏజ్డ్ పర్సన్గా చేశారు కదా, మంచి ప్రయో
ram charan సూర్య అంటే టఫ్ గా ఉందా ఇట్లా?
ఇంకా వాళ్ళిద్దరికీ మామూలు కాదు, బిగ్ ఫైట్ అంతే కదా. ram charan అంటే ఇక్కడ హీరోకి ప్రతి నాయకుడు కూడా బాగానే చూపించారు. సినిమా అయితే చాలా బాగుంది. ఓకే, ఎవరెవరు నెగిటివ్ టాక్స్ అవి స్ప్రెడ్ చేస్తూ అలా మాట్లాడుతుంటారు, అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. మా గొంతు చెప్తుంది మీకు సినిమా ఎలా ఉందో, మా మాట కూడా కాదు, మా గొంతు చెప్తుంది. సినిమా అయితే goose bumps, blockbuster, Sankranti mega ఫ్యామిలీదే. Okay.
ఎట్లా ఉందండి?
One man show Ram Charan.
ఏం నచ్చింది ఇందులో movie theme game changer?
First starting introduction నుంచి బాగానే ఉంటుంది మూవీ. కాకపోతే మూవీ మొత్తం పొలిటికల్గా ఉంటుంది. అంటే ఇప్పుడు యూత్ కాకుండా బాగా అర్థం చేసుకొని చూ- చూస్తే చాలా బాగుంటుంది. గుడ్ మూవీ, గుడ్ మెసేజ్, చాలా బాగుంటుంది.
Yes, అంటే ఇప్పుడు ఒక పొలిటీషియన్స్ వాళ్ళను ఎదగటానికి పబ్లిక్ పైన ఎట్లాంటి గేమ్ ప్లే చేస్తున్నారు, గేమ్ అయితే ప్లే చేస్తారో దాన్ని తిప్పుకొట్టడమే ఒక ఛాలెంజ్గా తీసుకున్నటువంటి political hero story కింద తీసుకోవచ్చా దీన్ని?
Yeah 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 yes yes madam, yes, truly political movie.
అంటే నాకు అర్థమైంది, నేను చెప్పాను review చూసి.
Yes yes truly fully political movie, pure political movie. Ram Charan బాగా యాక్టింగ్ ఫుల్. ఇంకా ram charan ఎంత వాడుకుంటే అంత అన్నట్టు. ఇంకా ఆయన యాక్టింగ్, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అయితే ఇంకా ఆసమ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎస్,
గుడ్ మూవీ, ఫ్యామిలీస్కి ఫుల్ ఫ్యామిలీ ఫ్యామిలీతో నీట్గా చూసుకోవచ్చు మూవీ. సాంగ్స్ అయినా ఏవైనా
సంక్రాంతి పండుగకి మనకు ఒక మూవీ అనేది ఫ్యామిలీ పరంగా ఒక ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఫ్యామిలీతో ఎంజాయ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు అండి. Thank you.